దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మీయ తల్లిదండ్రులకు నా యొక్క వందనాలు. కూడి వచ్చిన సంఘస్థులకు, నా బంధుమిత్రులకు అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాను. నా సాక్ష్యం ఏమిటంటే, కొన్ని సంవత్సరాల నుండి మేము రెంట్కు ఉండేవాళ్ళము. ఇంకా దేవుని దయ వలన కృప చూపించి మరి గృహాన్ని ఇచ్చిండు దేవుడు. దేవుని నామానికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు. మా చిన్నబాబు చాలా సీరియస్గా డెంగ్యూ ఫీవర్తో పండినప్పుడు అందరూ ఏమన్నారంటే, ప్లాట్ కూడా అమ్ముకొని చూపించుకునే పరిస్థితి ఉన్నట్టుంది అట్లా మాటలాడుకున్నారు. అయినను దేవుడు మాకు ధైర్యం ఇచ్చి తోడుగా ఉండి మరి నా బిడ్డకు మంచి ఆరోగ్యం ఇచ్చి సజీవ లెక్కలో ఉంచినందుకు దేవుని నామానికి నేను కృతజ్ఞత చెల్లిస్తున్నాను. మరి దేవుడు ఇది కట్టుకోవాలని మేము అనుకున్నప్పుడు మా దగ్గర ఒక రూపాయి కూడా చేతిలో లేదు. అయినను దేవుని కృప అది. మేము ఎవరికైతే అడిగినామో, ఒక మనిషికి మంచి మనసు ఇవ్వాలా, సాయం చేయాలన్న దేవుని కృప, దేవుడు ఆశీర్వాదం అట్లా ఉంటేనే, వాళ్ళ మంచి మనసు ఇస్తేనే వాళ్ళు ఇవ్వగలుగుతారని నేను నమ్ముతా ఎప్పుడైనా. దేవుడు లేనిది మేమేమి చేయలేము. ఇదంతా దేవుడు ఇచ్చిందే, ఆయన చిత్త అనుసారమే జరిగింది. మరి నా ఆత్మీయ తండ్రి కూడా నేను ఎప్పుడు ఈ ప్లాట్ విషయంలో నేను ప్రేయర్ బుక్లో రాసినప్పుడు నా సంఘస్థులందరూ కూడా ప్రేయర్ చేసేవాళ్ళు. మరి ఏంటిదంటే, ఇది ఫస్ట్ ప్లాట్ కొనుక్కున్న అప్పుడు కూడా అన్నతోనే ఎందుకో మరి అప్పుడు అక్కడ మేము రెంట్కుంటిమి, రూతు అని ఉండే, వాళ్ళ దగ్గర గృహకూడిక ఉండే అన్న వాళ్ళు వచ్చి మేము ఆ రోజే ప్లాటు మాట్లాడినాము ఇట్లా తీసుకోవాలని. ఇక ఆత్మీయ తండ్రి చాలా మంచిగా అనిపించింది వాక్యము. దానితో నేను అన్నను పిలిపించి ప్రేయర్ చేసుకున్నా. అదే రీతిగా మేము ప్లాట్ తీసుకొని ఉండడం జరిగింది. మళ్ళీ బేస్మెంట్ పని స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా నేను అన్నతోనే ప్రేయర్ చేయించుకున్నాను. ఎప్పుడైనా ఇంటికి పిలిపించి స్లాబ్ వేసినప్పుడు ప్రతి విషయంలో ప్రార్థన. మరి నా ఆత్మీయ తండ్రి ఎక్కడైతే అడుగు పెట్టిండో ఆ స్థలం ఖచ్చితంగా ఆశీర్వదింపబడుతుంది నేను అనుకుంటాను, నేను నమ్ముతాను అది. మరి ఏంటిదంటే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్ని పైసలు ఒక రూపాయి కూడా మా కాడ లేకుండే పని స్టార్ట్ చేసినాము. ఒక 2 లక్షలు పట్టుకొని పని స్టార్ట్ చేసినాము. 2 రేకుల రూమ్లు వేసుకొని ఉందాం ప్రభా, ఆడ ఈడ ఏంటిది కాల్ చేయమన్నప్పుడు 10 సంవత్సరాలు ఉన్నా కూడా మమ్మల్ని కాల్ చేయించిండు. మరి ఇది ఏంటిది అని అనుకున్నప్పుడు ఇక్కడికి రాగానే కొన్ని ఒక 1 ఇయర్ కూడా అంత కాలేదు పని స్టార్ట్ చేసినాము. దేవుడు కృప చూపించి మరి అదే రీతిగా ఇల్లు దేవుని మహిమ, దేవుని ఇష్టానుసారంగా జరిగింది. దేవుడే ఇచ్చింది. నా శక్తి, మా బలము మాదేది కాదు, అంతా దేవుని కృప. దేవుడు వాడుకున్నాడు ఈ విధముగా. మరి డబ్బులు లేనప్పటికీ ఒకటే అనుకుంటా నేను, ఎక్కువ ప్రార్థన అని కూడా నేను అనుకోను. ఎప్పుడు మనసులో ఒకటి హల్లెలూయా స్తోత్రం ఇది ఒకటే ఉంటుంది. ఇక హల్లెలూయా స్తోత్రం. ప్రభా, నువ్వు ఉన్నావు. మా ఇంట్లో కూడా ఆయన ఎన్నోసార్లు డబ్బులు లేవు, ఏం చేద్దాం, ఆపేద్దాం ఇల్లు, ఎవరు సాయం చేయట్లేదు, ఎవరికి అడుగుదాం అని అన్నప్పుడు, ఎందుకు దేవుడు ఉన్నాడు పో, నువ్వు అట్లా భయపడతావు ప్రతిదానికి అని నేను ఆయనకు ధైర్యం చెప్పేదాన్ని. మరి దేవుడు ప్రతి విషయంలో తోడుగా ఉండి మాకు సహాయం చేసి ఇదంతా ఇచ్చింది దేవుడే. మరి దేవుని నామానికి కృతజ్ఞతలు కలుగుతూ తెలియజేస్తున్నాను. నా జీవిత కాలం అంతా ఆయనకు రుణపడి ఉండాలని అనుకుంటున్నాను. నా తల్లిదండ్రులకు, నా అత్తమ్మ ఉంది, మామ లేడు కానీ వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం కావాలని, నా బిడ్డలు కూడా, నా భర్త కూడా ఇంకా రక్షణ పొందాలి. ఆయన రాకపోకలయందు దేవుడు కాచి కాపాడుతున్నాడు. మరి ఈ చిన్న సాక్ష్యం నేను ముగించుకుంటున్నాను.